గణేశ మండపాలు పెట్టేవారికి రూల్స్. మండపాల వద్ద రాజకీయ ప్రసంగాలు చేయకూడదు. మద్యపానం, జూదం లాంటి చట్టవిరుద్ధమైన పనులు చేయకూడదు. మండపం వద్ద ఏదైనా ప్రమాదం జరిగితే కాపాడటానికి వీలుగా ఎప్పుడూ కనీసం ముగ్గురు వాలంటీర్లు అందుబాటులో ఉండాలి. ఏదైనా ఘటన జరిగితే వెంటనే పోలీసులకు తెలియజేయాలి. విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలి. పబ్లిక్ రోడ్లు, కాలిబాట ప్రాంతాల్లో మండపాలు ఏర్పాటు చేయొద్దు. భక్తుల రద్దీ, గాలి, వానలను తట్టుకునేలా నిర్మాణం ఉండాలి. రాత్రి 10 తర్వాత లౌడ్ స్పీకర్లు వాడొద్దు. ఇరుగుపొరుగు వారికి, వృద్ధులు, విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.